Nene Raju Nene Mantri అంటూ సంచలనం చేస్తున్న teja తన పరాజయాల్లో నుంచి వచ్చిన కసిలోంచి పుట్టిన కథే ఇదని అంటున్నాడు. మంచి కథ లేక తన చిత్రాలు ఫ్లాప్ అవుతున్నాయని గ్రహించి పంతా మార్చి ఈ కథ రాసుకున్నాడట. అయితే ఈ చిత్రం రాణాని దృష్టిలో పెట్టుకుని రాయలేదని, Rajashekar కోసం రాశానని teja చెప్పాడు. Rajashekar కి సూట్ అయ్యే కథ కోసం ఆలోచించడం వల్ల ఈ కథ వచ్చిందని, అహం అనే టైటిల్ తో అతనితో చేద్దామని అనుకున్నానని, కానీ కొన్ని కారణాల వల్ల కుదరలేదని, ఆ తర్వాత రాణాకి అనుగుణంగా మార్పులు చేసి అతనికి చెబితే సింగిల్ సిట్టింగ్ లో ఓకే చేశాడని, ఈ చిత్రానికి వచ్చిన క్రేజ్ కి ఏమాత్రం తగ్గని విధంగా సినిమా ఉంటుందని చెబుతున్నాడు. తెలుగుతో పాటు ఇతర భాషల్లోనూ సక్సెస్ అవుతుందని ధీమాగా ఉన్నాడు. తనను మర్చిపోయిన వాళ్ళంతా ఈ ట్రైలర్ ని చూసిన తర్వాత మళ్ళీ గుర్తు చేసుకుంటున్నారని అన్నాడు. అయితే ఈ చిత్రాన్ని మిస్ చేసుకున్న Rajashekar ది మాత్రం బ్యాడ్ టైం అనుకోవాలి. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న Rajashekar కి ఇప్పుడు ఒక సరైన సినిమా కావాలి. ఈ ట్రైలర్లు చూస్తుంటే Rajashekar అలాంటి ఒక అవకాశాన్ని మిస్ అయిపోయాడని అనిపిస్తోంది. మరి ఈ లోటును Garudavega చిత్రం పూడుస్తుందో లేదో చూడాలి.